హాయ్ హలో అండి, నేను మీ రేవతి. అందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో అమ్మవారికి పెట్టే నైవేద్యము ఆవు పిడకల పైన ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా రోటీ కాల్చుకునే జాలి ఉంటుంది కదండి, అది తీసుకొని స్టవ్ పైన ప్లేట్ తీసేసి ఆ ప్లేస్లో ఈ జాలి పెట్టుకొని దానిపైన స్టవ్ పైన ఉన్న ప్లేట్ పెట్టి ఒక ఆవు పిడకనైతే తీసుకొని కరెక్ట్గా బర్నర్పై ఉండే విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఎందులో అయితే నైవేద్యం వండాలనుకుంటున్నామో ఆ గిన్నె కూడా పెట్టుకొని అర లీటరు ఆవు పాలు తీసుకుంటున్నానండి. అంటే 100 ml గ్లాస్తో 5 గ్లాసులు అవుతాయి. ఒక గ్లాస్ బియ్యానికి మనం 3 గ్లాసులు పాలు తీసుకోవాలి. అంటే నేను 1.5 గ్లాస్ బియ్యం తీసుకొని పాలు పెట్టినప్పుడే 2 సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకొని పాలు ఒకసారి పొంగు రాగానే ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బెల్లం కూడా ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలండి. ఎందుకంటే పార్టికల్స్ అవి ఉంటాయి కదా. ఇలా కరిగించిన తర్వాత ఒకసారి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. షుగరు ఇలాచి కలిపి పౌడర్ చేసి అది 2 టేబుల్ స్పూన్లు తీసుకొని రైస్ అంతటికి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నం కూడా బాగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ను కూడా వేసి రైస్ అంతటికి పట్టే విధంగా ఒక 2 సార్లు బాగా కలిపి నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోతుందండి. బెల్లం డైరెక్ట్గా వేసే కన్నా ఇలా నీటిలో మరిగించి వేయటం వలన పాలు విరిగిపోకుండా పరమాన్నం గట్టిపడకుండా ఉంటుందండి. స్టవ్ పైన చేసిన నైవేద్యానికి ఇలా ఆవు పిడకల పైన చేసిన నైవేద్యానికి కూడా చాలా తేడా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద వండిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇలా చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టి మనం స్వీకరించినట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. నా రెండవ శుక్రవారం పూజ, బయట గౌరీదేవి పూజ కూడా చాలా సింపుల్గా బాగా అయిపోయింది.